ఎల్లే ఇలంగిళియే ఇన్నముషంగిజిదో ఇల్లెండ్రళై ఏన్మిన్ నంగై మీర్పోదరుంగిన్రేన్ వళ్ళయ్యున్ కట్టురైకళ్ పండేయున్ వాయజిప్తుం వல்லీర్కళ్ నింగళే నానేదానాయుడుగా ఒల్లై నీ పోదాయ్ ఉనక్కెన్న వేరుడైమై எல்லாரும் పోందారో పోందార్ పోందెణ్ణికొళ్ వల్లానై కొండ్రానై మాత్తారై మాత్తళిక్క వల్లానై మాయనై పాడేలో రెంబావాయ్. గోదాదేవి పదిహేనవ నాడు ప్రాతర్వేళ అప్పటికే తాను శుచి అయి చెలులందరినీ శ్రీవ్రతం చేయడం కోసం తీసుకుని వెడుతూ తమతో ఇంకా రాకుండా ఉండిపోయినటువంటి ఒకానొక చెలిని నిద్రలేపుతూ ఉంది. నిజానికి మనం చెలి అంటున్నాం కానీ గోదమ్మ ఏమనుకుంది అంటే గోపిక అని అనుకుంది. తననే గోపికగా భావించుకుంది. తానున్నటువంటి విల్లిపుత్తూరుని నందవ్రజంగా భావించుకుంది. తన చెలులందరినీ నందవ్రజంలో ఉన్నటువంటి గోపికలుగా భావన చేసింది. కనుక ఆ గోపికని నిద్రలేపుతూ ఉన్నది. ఏమని? ఈ ఈ పాసురం మొత్తం కూడా సంవాద రూపంలో వాకోవాక వాక్యము అనేటటువంటి ఒకానొక ప్రత్యేక పద్ధతిగా అలంకారిక శాస్త్రంలో చెప్తారు. అంటే గోదాదేవికి ఈ అలంకారిక శాస్త్ర రహస్యాలు కూడా ఎంత బాగా తెలుసు అని ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి. ఏమంటుంది? ఎల్లే ఇలంగిళియే, ఓ లేత చిలుక. అంటే ఇక్కడ చిలుకతో పోల్చటంలో ఉద్దేశం ఏమిటి? చిలుక లాంటి మాధుర్యం కలిగిన కంఠస్వరం కలిగినది. లేత చిలుక అంటే చిన్నది చిలుక పిల్ల. అప్పటికి మాటలు ముద్దు ముద్దుగా నేర్చుకుంటూ ఉంటుంది. మామూలుగానే ఎవరైనా ముద్దుగా మాట్లాడితే చిలక పలుకులు అంటాం. అందులోనూ మాటలు నేర్చుకుంటున్న చిలక అయితే ఇంకా ఎంత ముద్దుగా ఉంటుంది. అట్లాంటి కంఠమాధుర్యం కలిగినటువంటి దానా ఇంకా నిద్రిస్తున్నావా? అయ్యో ఇదేమిటి రా అని అన్న. అంటే లోపల నుంచి సమాధానం ఏమిటి అంటే, పూర్ణురాలు అయినటువంటి ఓ గోపికల్లారా, చికాకు కలిగేట్టు జల్లుమని నన్ను గట్టిగా పిలవకండి, ఇదిగో వస్తున్నాను అంటే వీళ్ళ గొంతు ఆవిడికి చికాకు కలిగిస్తోంది, గొంతు పెంచినట్టు. మరి మాట్లాడలేదు కదా, వీళ్ళు గట్టిగా పిలిచారు, లోపలున్న అమ్మాయికి వినపడాలి అని గట్టిగా పిలిస్తే మీరింత గట్టిగా అంటూ ఉంటే నాకేమిటో జిల్లుమంటోంది, అంత గట్టిగా పిలవకండి, ఇగో వచ్చేస్తున్నా అంది. అంటే గట్టిగా పిలవద్దని అనేటప్పటికీ బయట ఉన్న వాళ్ళకి అనిపిస్తుంది, ఏం నేను చేసింది పొరపాట, మేము గట్టిగా పిలిచామా, ఇది సరైంది కాదు కదా అనుకుని నేను చాలా గొప్పగా మాట్లాడుతున్నావు, నేర్పరితనంగా మాట్లాడుతున్నావు, మాటల్లో నైపుణ్యం నీకెక్కువ, కాఠిన్యం కూడా తెలుసులే, అంటే నీ మాటలు వాడిగా ఉంటాయి. అంటే నైపుణ్యంతో పాటు అవతల వాళ్ళ గుండెల్లోకి దూసుకుపోయేటట్టు గుచ్చుకునేటట్టు మాట్లాడగలవు నువ్వు, నీ సంగతి తెలుసులే, లేచిరా అంటే ఆ అమ్మాయి అంటోంది లోపల నుంచి, నేనే నేర్పరితనం కలిగిన దానిలే, మీరు నేర్పర్లు, పోనిండి, కాఠిన్యం కూడా మీదే, నాది కాదు, నేనే కఠినరాలను అనుకోండి. అంటే వాదం అనవసరంగా మొదలుపెట్టిన తర్వాత ఇంకా వాదాన్ని ఆపేయాలంటే అవతల వాళ్ళు చెప్పిన మాటని సరే అని ఒప్పేసుకుంటే దానికి సుఖం ఎక్కువ. ఇది రెండు సందర్భాల్లో చేస్తారు. అవతల వాళ్ళు మనం చెప్పినటువంటి మాట వినటం లేదు, మొండిగా ఉన్నారు అంటే వీళ్లతో వాదించడం వృధా అని ఆ సర్లే అంటారు. అట్లా కాకుండా అవతల వాళ్ళ దగ్గర తన వాదన వీగిపోతోంది అన్నప్పుడు కూడా సరేలే నీ మాట వినేస్తే అయిపోతుంది, ఎందుకు వచ్చింది అని తేలిగ్గా చెప్పడం ఉంది. ఈ రెండూ కూడా వాదన అనేటటువంటి దానిలో వాదనకి తుది పలుకు పలకడానికి కారణం. నేనే నేర్పరితనం కలిగినటువంటి దాన్ని మాటల్లో సరే, నేనే కఠినురాల్ని సరే, ఈ సరే అనడంలోనే ఇంకా నేను వాదన చేయదలుచుకోలేదు అంటే మీ మాట ఒప్పుకున్నానని కాదు, వాదనకి ఇంతటితో నేను ఒక ఆపుదల చెయ్యాలనుకుంటున్నాను అని చెప్పడం. నేనే కఠినరాలే అనగానే ఏమిటమ్మా నీ గొప్ప, అలా ఏకాంతంగా ఉండిపోయావు, తొందరగా బయటికి రా అంటే మేమందరం రావాలి, వచ్చి నిన్ను పిలవాలి, పిలిచి బయటికి పిలవాలి, అబ్బో అప్పటిదాకా నువ్వు అంతఃపురంలోంచి బయటికి రావు, నువ్వు గొప్పదానివా, మేమంతా పని పాట లేకుండా నీ దగ్గరికి వచ్చి నిన్ను పిలుచుకురావడానికి పనికి పని లేనటువంటి వాళ్ళమా అనే భావన ప్రకటమయ్యేటట్టుగా కొంతమందిలో ఉంటే ఉండొచ్చు అనుకుంటారు కదా. అందరూ నా కోసం ఎదురు చూడాలి, అందరూ నన్ను పిలవాలి, కానీ నేను ఇంకోళ్ళని పిలవటం కానీ వాళ్ళ కోసం ఎదురు చూడడం కానీ చేయడం అన్నది తక్కువతనం అనే భావన కలగచ్చు కదా. అలా కలిగేటటువంటి అవకాశం ఉంది కనుక అంటున్నారు, ఏంటి నీ గొప్పతనం, మేమందరం వచ్చి నీ దగ్గర నిలబడాలా, అప్పుడు కానీ నువ్వు మాకు బయటికి వచ్చి మాతో కలవ్వా, ఏమిటిది ఒంటరిగా ఉన్నావేమిటి, త్వరగా బయటికి రా అంటే ఆ లోపలున్న ఆవిడ అంటోంది, అందరూ వచ్చారా అని. ఇది కూడా మనం అనుకున్నాం కదా, అందరూ వచ్చాక నేనే ఆఖరణ రావాలి, ముందు వచ్చిన వాళ్ళు పని లేని వాళ్ళు, పనున్న వాళ్ళు ఆఖరణ వస్తారు కనుక నేను ఆఖరణ వస్తాను అని చెప్పడం అన్నది ఇతరులు పని లేని వాళ్ళని వాళ్ళని చులకన చేయడంగా అనిపిస్తోందా అనిపించదా? దాని గురించే ఇటువంటి స్వభావం ఉన్న వాళ్ళు చాలామంది ఉంటారు. చూడండి, ఎక్కడన్నా ఏదన్నా ఒక సమావేశం జరిగితే అది భక్తి గోష్ఠి కావచ్చు, పురాణ ప్రవచనం కావచ్చు, మరేదన్నా కార్యాలయాల్లో సమావేశాలు కావచ్చు, ఆఖరణ వస్తారు కొంతమంది. అందరికీ తాము చాలా పని కలిగినటువంటి వాళ్ళమని, తీరిక లేని వాళ్ళమని అని చూపించటానికి. అందుకని అటువంటి స్వభావం ఉన్నటువంటి ఈ గోపిక అందరూ వచ్చారా అంటే, ఈవిడ గారు అందరికన్నా నాయకురాలు కనుక, గొప్పది కనుక అందరూ వచ్చాక కానీ బయటికి రాదు. అంటే బయట ఉన్నటువంటి వాళ్ళు అంటారు, వచ్చారు, కావాలంటే బయటకు వచ్చి లెక్క చూసుకో. అందరూ వచ్చారా లేదా అని అడుగుతున్నావు కదా, వచ్చారా లేదా అని తెలియాలంటే నువ్వు బయటికి రా, బయటకు వస్తే తెలుస్తుంది కదా అని. అప్పుడు ఆ అమ్మాయి అంటుంది, వస్తాను బాగానే ఉంది, వచ్చి ఏం చెయ్యాలి అంటే అసలు విషయం అప్పుడు చెప్తున్నారు. ఏం చేయాలి, దేనికోసం అమ్మాయిని రమ్మంటున్నారు? లోపల ఉండిపోయినటువంటి గోపికని లేదా విల్లిపుత్తూరులో ఉన్న గోదాదేవి చెలిని. ఏమంటే చాలా బలమైనటువంటి కువలయాపీడం అనే ఏనుగుని చంపినవాడు, శత్రువుల దర్పమును అణచినవాడు, మాయావి అయిన కృష్ణుణ్ణి, ఆయన కీర్తిని గానం చేయాలి. ఒక్కొక్క పాసురంలో కృష్ణ లీలల్లో ఒక్కొక్క దానిని గురించి ప్రస్తావించటం మనం గమనిస్తున్నాం. ఇక్కడ ఏమంటుంది, బలిష్టమైనటువంటి కువలయాపీడము అనే ఏనుగు యొక్క పీచమడచినవాడు కంసుడు ధనుర్యాగం పేరుతో బలరామకృష్ణుల్ని పిలిచి సంహరించే ప్రణాళిక వేశాడు. ఎందుకంటే వాళ్ళని చంపడానికి ఎంతమందిని పంపితే అంతమంది కూడా అక్కడ చనిపోవడం జరిగింది నా బృందావనంలో. అక్కడ స్థానబలం ఏదో ఉన్నట్టుంది, ఇక్కడికి వస్తే తానే కృష్ణుణ్ణి చంపేయచ్చు అని చెప్పి సంహరించి తన ప్రాణాలు తీస్తాడు అనే ప్రతీతి ఉన్నటువంటి వాడి నుంచి రక్షణ పొందాలి అని అనుకుని ధనుర్యాగం పేరుతో పిలిపించి ఆ ధనుర్యాగానికి వచ్చేటప్పుడు ద్వారం దగ్గరే కువలయాపీడం అనేటటువంటి ఏనుగును వదిలిపెట్టారు. చాలా పెద్దది, మదం కలిగినటువంటిది, బలం కలిగినటువంటిది. అదే చంపేస్తుందిలే ఈ పిల్లల్ని, ఇంకా మన దాకా రాదు అని అనుకున్నారు. కానీ అతి తేలికగా ఆ కువలయాపీడాన్ని తొండం దగ్గర పట్టి బంధించి దాని కుంభస్థలం మీద ఎక్కి కూర్చుని దానికి ఉన్నటువంటి నాలుగు దంతాలని పెకలించి బలరాముడు రెండు, కృష్ణుడు రెండు భుజం మీద పెట్టుకుని రాజ్యసభలో ప్రవేశించారు. వాళ్ళకున్న ఆయుధాలు అవే. వాళ్ళ గ్రామంలో ఏ ఆయుధాలు లేవు. రాజుగారి దగ్గరకు వచ్చేప్పుడు ఆయుధాలతో వస్తారా? రారు కదా. అటువంటి కువలయాపీడాన్ని, చాలా బలం కలిగినటువంటి ఆ కువలయాపీడం, దాన్ని సంహరించినటువంటి వాడు, శత్రువుల దర్పాన్ని అణచినవాడు. కంసుడితో మొదలు పెడితే, కంసుడితో మొదలు పెట్టడం ఏమిటి? కంసుడు ఒక స్థాయి వరకు ఉన్నటువంటి రాక్షసులని సంహరించటంలో చిట్ట చివరివాడు. పూతనతో ప్రారంభిస్తే కంసుడితో అంతం. ఆ తర్వాత కాస్త విశ్రాంతి అయ్యింది. ఆ తర్వాత రాక్షస సంహారం వరుసగా జరుగుతూనే ఉంది. శత్రువుల యొక్క దర్పాన్ని అణచినవాడు. ఎక్కడైనా సరే శత్రువులు అంటే బాహ్యంగా ఉండే శత్రువులు మాత్రమే కాదు, మన అంతఃశత్రువులైనటువంటి కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలు అనేటటువంటి శత్రువులు, వీటన్నిటినీ అణచినవాడు. వీటిని సంహరించాల. కోరికను ఎవరు సంహరిస్తారండి? కోరికను అదుపులో పెట్టుకోవడమే ఉంటుంది. కనుక వీటన్నిటిని అదుపులో పెట్టినవాడు. అందుకే శత్రువులను సంహరించినవాడు అని కాకుండా శత్రువులని అదుపులో పెట్టినటువంటి వాడు, అణచి ఉంచినటువంటి వాడు. అటువంటి మాయావి అయినటువంటి కృష్ణుణ్ణి, ఆయన కీర్తిని గానం చేయాలి రమ్మని ఈ బయట ఉన్నటువంటి గోపికలు లోపల ఉన్న గోపికని పిలుస్తూ ఉన్నారు. ఆవిడ వీళ్ళతో ఈ రకమైనటువంటి సంభాషణ చేసింది. ఏమిటి ఇందులో ఉన్నటువంటి విశేషం అంటే, పది మంది ఆళ్వారులను ఈవిడ నిద్ర మేల్కొల్పిందన్నారు కదా, ఈ పది ఇక్కడితో పూర్తవుతోంది. అంటే ఇది భాగవత సమాశ్రయణము అని చెప్పబడేటటువంటి ప్రథమ భాగం. మనం ముందే అనుకున్నాం, శ్రీ వైష్ణవ సంప్రదాయంలో దాసదాసోహం అన్నదే సంప్రదాయం. అంటే భగవంతుడి సేవకులకు అనగా భక్తులకు నేను సేవకుణ్ణి. భగవంతుడికి నేరుగా సేవ చేసిన దానికన్నా భక్తులకి చేసినటువంటి సేవ వల్ల ఆయన ఎక్కువగా తృప్తి పొందుతాడు. మనకు అనేకమైనటువంటి ఉదాహరణలు ఉన్నాయి, ఆధునిక కాలంలో కూడా కనపడతాయి అట్లాంటివి. కనుక ఇక్కడ చెప్పుకోవాల్సింది ఏమిటి అంటే భాగవత సమాశ్రయణము. భక్తుల గురించి చెప్పడం జరిగింది. ఎవరి భక్తులు? పది మంది ఆళ్వారులు. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క తీరులో భగవంతుడిని అర్చించి ఉత్తమ గతులకు వెళ్ళారు. ఆ సేవా మార్గమే భిన్నంగా ఉంది. ఆ పది మంది. ఈ పదవ ఆళ్వారుని సూచిస్తూ ఉన్నది గోదాదేవి అని చెప్పి మనకి తిరుప్పావై వ్యాఖ్యానం చెప్పేటటువంటి పెద్దలు ఎంతోమంది చెప్తారు. దీంతో ఈ ఆళ్వారులని నిద్రలేపడం అన్నది పూర్తయింది. అయిన తర్వాత ఈవిడ ఏం చేస్తోంది? ఆ లోపల ఉన్నటువంటి చలి వీరితో వాదిస్తుంది. ఇటువంటి జీవులు కూడా మనకు కనపడతారు. ఏమంటే తాము చేసినటువంటి పనిని సమర్థించుకోవడానికి, సమయానికి పని చేయలేదనుకోండి, ఇంకొంచెం పూర్తి కాలేదనుకోండి, అవతల వాళ్ళతో మాటలు పెట్టుకుని మాటల్లో వాళ్ళని కాసేపలా మైమర్చిపోయేట్టు చేసి పని పూర్తయ్యే వరకు వాళ్ళు ఈ స్పృహలోకి వచ్చి పని అయిందా అని అడిగేదాకా తాత్సారం చేయడం అంటాం. అలా చేయడం మనం గమనిస్తూ ఉంటాం. ఇక్కడ ఈ గోపిక కూడా చేసిన పని అదే. ఎందుకు నువ్వు రావ రావట్లేదు అంటే అందరూ వచ్చారా, సరే నేనే కఠినరాలిని సరే అని చెప్పి అంటూనే సమయాన్ని కొంత తాను ఆలస్యం అయ్యేటట్టుగా కొద్దిగా కార్యక్రమాన్ని అలా అవతలికి జరిపేటటువంటి ప్రయత్నం చేసింది. అటువంటి వాళ్ళు కూడా మనకి భక్తుల్లో కనపడతారు. ఇప్పుడే ఎందుకండి, రిటైర్మెంట్ అయ్యాక చదువుకోవచ్చు కదా భగవద్గీత, రామాయణం.
రిటైర్మెంట్ అయ్యాక ఇతరులకు చెప్పడానికి పనికొస్తుందేమో కానీ వాళ్ళ జీవితంలో వాళ్ళు ఆచరించడానికి ఎంత సమయం ఉంటుందో గట్టిగా ఏం చెప్తాం. కనుక ఎప్పుడూ కూడా సమయాన్ని అలా వాయిదా వేయకూడదు. ఈ గోపిక కొద్దిగా ఆ విధంగా నెమ్మదిలే నెమ్మదిలే అనుకుంటూ చెయ్యాలనుకున్నటువంటి పనిని అలా ముందుకు తోసుకెడుతున్నట్టు కనపడుతోంది. అందువల్ల చేయవలసింది ఏమని చెప్తున్నారు? కోలయాపీడాన్ని సంహరించినటువంటి కృష్ణుడిని పాడాలి. ఎంత బలిష్ఠుడో మనకు అర్థం. పైగా శత్రువుల యొక్క దర్పాన్ని కూడా కూడా అణచినటువంటి వాడు అని అటువంటి కృష్ణుణ్ణి నిద్రలేపడానికి త్వరగా రమ్మని ఈ చెల్లిని సంబోధించింది. దీంతో ఆళ్వారులను నిద్రలేపడం అనేది పూర్తవుతుంది. మనకి వెంటనే సందేహం వస్తుంది, ఆళ్వారులను నిద్రలేపడం ఏమిటండి, వాళ్ళు ఏమన్నా మనం లేపితే లేస్తారా? ఇప్పుడు ధనుర్మాస వ్రతం చేసేవాళ్ళు ఆళ్వారులను నిద్రలేపాల్సిన అవసరమే ఉంది. వాళ్ళు యోగ సాధనలో ఉన్నటువంటి వారికి నిద్ర నటనే తప్ప నిద్ర ప్రత్యేకంగా ఉండదు. మరి ఇక్కడ వీడు చేస్తున్న పని ఏమిటి అంటే, ఆయా చైతన్యాలు ఏవైతే ఉన్నాయో ఈ ఈ పైన చెప్పిన పది రకాల పద్ధతుల్లో ఉన్నటువంటి భక్తి సాధన ఏదైతే ఉందో దాన్ని మేల్కొల్పడం జరుగుతూ ఉంటుంది. ఇక భాగవత సమాశ్రయణం అయింది కనుక భగవత్ సమాశ్రయణానికి నాంది ఇదంతా. భక్తులను సేవించుకుని ఆ తరువాత దైవాన్ని సేవించుకోవడం పద్ధతి. ముఖ్యంగా ఈ శ్రీ వైష్ణవ సంప్రదాయానికి చెందిన ఆలయాల్లో మూలమూర్తి దర్శనానికన్నా ముందు ప్రదక్షిణం చేస్తుంటే అన్ని వైపులా ఉండే ఈ ఆళ్వారులను దర్శించుకుని గరుడాళ్వారును కూడా చూసుకున్నప్పుడు లోపలికి వెళ్ళడం. ఈ లోపలికి వెళ్ళే లోపల ఆళ్వారులు లేకపోయినా మరికొంతమంది భక్తుల్ని సేవించుకోవడం కనపడుతుంది. ఎక్కడ ద్వారపాలకులు ఉంటారు, జయ విజయులు. వాళ్ళనైనా సేవించుకోవాలి కదా, వాళ్ళకైనా నమస్కారం చేయాలి కదా. అంటే భగవంతుణ్ణి ఆశ్రయించటానికన్నా ముందు భాగవతులను ఆశ్రయిస్తే వారు చూపినటువంటి మార్గంలో ముందుకు నడవడానికి అవకాశం ఉంటుంది అని మనకిందులో ఈ గోదాదేవి చేసినటువంటి పదిహేనవ నాటి చెలిని మేల్కొల్పడం అనే కార్యక్రమంలో మనకి అర్థమయ్యేటటువంటి విషయం.